హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను పాడబోయే పాట అమ్మవారి పాట అండి. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అంటారు. ఇది కూడా నేను మా అమ్మకి రాసిచ్చానండి. ఇదైతే నేనైతే పాడబోతున్నాను. నాకు నాకు ఆ స్టైల్ రాకపోయినా నేను నాకు వచ్చినట్టయితే నేను పాడుతున్నాను. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం, శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం, శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. ఏ వంకనున్నావమ్మా కంచి కామాక్షి, ఏ వంకనున్నావమ్మా కంచి కామాక్షి, నిన్ను మరువములే. ఏ వంకనున్నావమ్మా కంచి కామాక్షి, రావమ్మ చూడాలమ్మ మధుర మీనాక్షి. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం, శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. నీ గుడిలో వడిలో భక్తులందరూ పూజలు చేయాలి, నీవు కూర్చుంటే నీవు కూర్చుంటే పూజలు చేస్తుంటే ఆనందం పొందాలి. నీ గుడిలో వడిలో భక్తులందరూ పూజలు చేయాలి, నీవు కూర్చుంటే పూజలు చేస్తుంటే ఆనందం పొందాలి. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం, శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. నీ నగుమోము చూస్తుంటే భయమే పోయేను, అది నిజమేలే. నీ జాలి కరుణ లేకుంటే భయమే చెందేమే, అది నిజమేలే. నీ నగుమోము చూస్తుంటే భయమే పోయేను, అది నిజమేలే. నీ జాలి కరుణ లేకుంటే భయమే చెందేమే, అది నిజమేలే.
నీ స్మరణ మరవక భక్తులందరూ పూజలు చేయాలి. నువ్వు మరవక భక్తులందరూ పూజలు చేయాలి. నీవు కూర్చుంటే పూజలు చేస్తుంటే శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. కొండంత కైలాసం శ్రీ గౌరీ ప్రత్యక్షం శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. ఏ వంకనున్నావమ్మ కంచి కామాక్షి నిన్ను మరువములే. ఏ వంకనున్నావమ్మ కంచి కామాక్షి రావమ్మ చూడాలమ్మ మధుర మీనాక్షి. శ్రీకాళి ప్రసన్నం మా తల్లి అనురాగం శ్రీశైల భ్రమరాంబ నవదుర్గ అవతారం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.